అంటే 18/1/2026 రోజు ఈనాడు దినపత్రికను చూసుకుంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు వీళ్ళకి సంబంధించి ఏం రాసింది, ఏం కథ అని చెప్పి చూసుకుంటే ఏమంటుందంటే, సంఘటనలుగా మాత్రమే చూపిస్తుంది, వ్యవస్థాపరమైనటువంటి దోపిడీపై లోతైన విశ్లేషణ లేదు, బాధితుల స్వరం తక్కువ అని చెప్పి చెప్తుంది. ఏం చూపిస్తుందంటే సంఘటనలు, ఈడ ఈ ధర్నా జరిగింది, ఆడ ఆ ధర్నా జరిగింది.
కళాకారుల పోస్టర్.
రమ్మను కొద్దిసేపటి తర్వాత. అయితే ఈడ ఈ ధర్నా జరిగింది, ఆడ ఆ ధర్నా జరిగింది, ఈడ ఈ రస్తారోక జరిగింది, గింతే కానీ నిజంగా దానికి వెనుక ఉన్నటువంటి కారణం ఏంది, ఎందుకు వీళ్ళు ధర్నా చేయాల్సి వస్తుంది, ఎందుకు వీళ్ళు నిరసన చేయాల్సి వస్తుంది, ఎందుకు ఆ సంఘటన ఉద్యమ రూపం దాల్చింది, ఎందుకు బీసీలందరూ కూడా మొత్తం కూడా కదం తొక్కుతా ఉన్నారు అనేటువంటి విషయాలు ఎక్కడ కూడా రాయది. ధర్నా జరిగింది, ఇక్కడ కుల సంఘాల నాయకులు అక్కడ మాట్లాడినరు, బీసీలు ఇట్లా మాట్లాడినరు, గింతే. అంతే తప్ప నిజంగా అసలు యాక్చువల్గా వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏంది, నిజంగా దానికి పరిష్కారం మార్గం ఏంది, ఎందుకు ఇట్లా జరుగుతూ ఉంది అని చెప్పేసి ఆ విషయాలు ఎక్కడ కూడా ప్రస్తావించదు. అట్లా చేసుకుంటూ వస్తుంది ఈమె. అందుకని ఏం చేస్తుందంట, సంఘటనలు మాత్రమే చూపిస్తుంది, సంఘటనలుగా మాత్రమే చూపిస్తుంది. అరే ఇట్లా జరిగింది అంటుంది అంతే తప్ప ఏమైందో చెప్తలేదు. వ్యవస్థాపరమైనటువంటి దోపిడీపై విశ్లేషణ లేదు. మేము దోపిడీ చేసినామని చెప్పేసి వీళ్ళు ఎందుకు చెప్పుకుంటారు? కమ్మ కమ్మగా రాసుకొస్తుంది అనమాట ఆమె. కమ్మోళ్ళకు అనుగుణంగా, అగ్రవర్ణాలకు అనుగుణంగా రాసుకొస్తుంది ఈమె. ఇక బాధితుల స్వరం తక్కువ. ఎవరైతే బాధితులు ఉంటారో అసలు యాక్చువల్గా బాధితుల పక్షాన నిలవాలి. బాధితుల పక్షాన నిలిచినప్పుడే ఆ పేపర్కి కానీ ఆ న్యూస్ ఛానల్కి కానీ ఒక అర్థం పర్థం ఉంటుంది. అది కాకుండా డబ్బా కొట్టుకుంటేందుకు నీ ఛానల్ ఎందుకు, మీ ఈ పేపర్లు ఎందుకు? తర్వాత ఓసీలకు సంబంధించి ప్రత్యేకంగా ప్రాధాన్యం ఇవ్వడం లేదు, సమతుల్యత ఉంది అని చెప్పేసి అంటున్నది. ప్రత్యేకంగా అట్లయితే లేదంటే కొంతవరకు అయితే సమతుల్యత ఉందని చెప్తుంది, కొంత నయమే ఇంకా అన్నట్టు. ప్రజల పక్షాన అంటే ఏం లేదు, ప్రజల పక్షాన లేదు, మీరు బీదల పక్షాన లేదు. ప్రభుత్వ భజన కానీ కార్పొరేట్ దృష్టి ఉంది. కార్పొరేట్ దృష్టి అంటే ఇప్పుడు వ్యాపారంలో కథా కార్యక్రమం అంతా కూడా నడుస్తుంది. అయితే ఎందుకు అసలు యాక్చువల్గా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఎందుకు టార్గెట్ చేసేసి ఇదంతా కూడా ఒక ప్రత్యేకమైనటువంటి చిత్రీకరణ చేసిండ్రు ఎన్టీవీ వాళ్ళు అంటే, దాని వెనుక మొన్ననే చెప్పిండు కదా తీన్మార్ మల్లన్న, అంటే దాని వెనుక ఏది వాటాల పంచాయతీ ఉందని చెప్పేసి, వాటాల పంచాయతీ ఉంది. తర్వాత కాంట్రాక్టర్లు మాకు దక్కాలంటే మాకు దక్కాలి, అరే వేరు దక్కాలని చెప్పేసి ఇక్కడ ఏది ఎన్టీవీ నరేంద్ర చౌదరి, తర్వాత ఇక్కడ ఉప ముఖ్యమంత్రి, తర్వాత మరోవైపు ఇక్కడ ఎవరు కోమటిరెడ్డి సోదరుడు కూడా ఏది ఈ బిడ్డింగ్ వేస్తున్నట. వేస్తుంటే అది ఏదైనా ఉంటే మాకే దక్కాలి కానీ ఆయన ఎట్లా వేస్తారని చెప్పేసి గుర్రై ఉల్టా అయిపోయి అరే ఏం చేయాలని అర్థం కాక ఆయన మీద అసత్య కథనాలు వేసేసి ఒక క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేసిండ్రు. అంటే ఇక్కడ ఇంటెన్షన్ ఏంది అంటే వాటాల పంచాయతీ. నిజంగా అక్కడ జరిగిందా అంటే జరిగింది, జరగలేదు తర్వాత విషయం పక్కకు పెడితే వాటాల పంచాయతీ. ఈ వాటాల పంచాయతీ కోసం మరి ఎవరిని అరెస్ట్ చేయాలి? పోలీసులు కూడా మేము అరెస్ట్ చేసినాం, దొంగతనాన్ని ఎత్తుకపో ఏది బ్యాంకాక్ పోతుంటే కుటుంబంతో సహా బ్యాంకాక్ పోతుంటే ఎవరు దొంతు రమేష్ని అరెస్ట్ చేసినాం, ఈయన అరెస్ట్ చేసినాం అని చెప్పేసి గొప్ప చెప్తున్నాడు కదా ఐపీఎస్ ఆఫీసర్లు. నిజంగా మరి ఎవరిని అరెస్ట్ చేయాలి నువ్వు? దాని వెనుక ఈ ఎవరైతే జర్నలిస్టులు ఉన్నారో ఆ జర్నలిస్టులకి సంబంధించి ఒత్తిడి చేసి అరే ఏద్దు సార్ మనం ఎట్టి పరిస్థితుల్లో ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి అంటే అట్టయితే భయ్ వేయాలి అని వేయించినటువంటి ఎవరైతే ఓనర్ ఉంటాడో ఓనర్ని పట్టుకోవాలి కదా. ఓనర్ని సప్పుడే కొద్ది ఇచ్చిపెట్టేసిండ్రు. ఎందుకంటే వాళ్ళతో వీటి లాలూచి ఉంటుంది అనమాట లెక్క. తర్వాత అక్కడ సీఈఓ ఉంటే సీఈఓని వదిలేస్తారు, ఎండీ ఉంటే ఎండీని వదిలేస్తారు. ఎవరు ఈ అగ్గో దొరికిండ్రని చెప్పేసి జర్నలిస్ట్ని తీసుకొచ్చేసి మేము అది చేసినాం ఇది చేసినాం పీకేసినాం అంటే లాస్ట్కి వస్తే కోర్టు ఏమన్నది, మీరు చేసింది ఏం బాగాలేదు, ఇది కరెక్ట్ ఏం కాదు, దీనికి పెద్దగా అరెస్ట్ చేసి తర్వాత జైలు వేసేంత పరిస్థితి లేదని చెప్పేసి కోర్టు చెప్పింది. అంటే దీని వెనక కథ ఎందుకు నడిచింది అంటే ఎవరి ప్రయోజనాల కోసం ఎవరు రాస్తున్నారు? నరేంద్ర చౌదరి ప్రయోజనాల కోసం ఎన్టీవీ ఎందుకు అట్లా చేసింది అంటే అక్కడ ఏది అక్కడ రావాల్సినటువంటి కాంట్రాక్టు, తర్వాత ఇక్కడ వాటాలు, తర్వాత ఈ కథ కమ్మ విషయం ఉంది కాబట్టి ఈయనను బదనాం చేయాలి. అట్లా వాళ్ళ వెనుక కథనాలు వేరే ఉంటాయి. బొగ్గు పంచాయతీ అది ఏదైతే ఎన్టీవీ కథ, తర్వాత ఇదంతా కూడా ఏంటంటే బొగ్గు పంచాయతీ. తర్వాత మనం మాట్లాడుకుంటాం ఆంధ్రజ్యోతి పోయిన తర్వాత. ప్రజల పక్షాన ప్రభుత్వ భజన అని చెప్పేసి అంటే ఇగో ఈ కార్పొరేట్ దృష్టి ఉంది అంటే కార్పొరేట్ దృష్టి ఉంటుంది, ఇట్లా ఉంటుంది లెక్క. రేటింగ్ చూస్తే 2%, 2 ఉన్నాయి, 5 స్టార్కి 2 స్టార్ ఇచ్చింది ఈనాడుకు. బీసీలకు ప్రమాదకరమా అంటే అవును, నిశ్శబ్దంగా ప్రమాదకరం, మెల్లగా ఇంజెక్ట్ చేస్తుంటుందట ఈమె. బీసీలు కొనుక్కోపోవడం మంచిదని చెప్పేసి చెప్తా ఉంది చాట్ జీపీటీ. ఈనాడు పత్రికని ఎలా బీసీలు కొనకపోవడమే మంచిది, కొంటే ఇంకా అనవసరంగా మనము మన మైండ్ ఖరాబ్ అవుతుందని చెప్తున్నది అనమాట.